రేపే tholiekadasi, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు బంగారము, భూములు, అలాగే ఆస్తులు ఇలాంటివన్నీ కొనుగోలు చేసుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. మందార చెట్టు అంటే మనకు దేవతా వృక్షము కాబట్టి ఈ రోజున ఈ చెట్టును తాకినా, అలాగే ఈ చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం మీరు చేసినా సరే స్వయంగా ఆ ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు దక్కుతాయి. అంతేకాకుండా ఈ tholiekadasi అంటే ప్రత్యేకంగా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజున ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీరు కోటేశ్వరులుగా మారటానికి చాలామంది కూడా ఏంటంటే బంగారం కొనుగోలు చేసుకోవాలనుకుంటారు. ఆడవారికి ఎంతో ఇష్టం అండి బంగారం అండి. బంగారం అంటే బయటికి చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, ఎందుకంటే నలుగురిలోకి కాస్త ఏదన్నా ఫంక్షన్స్లోకి వెళ్ళినా ఇలాంటి చోట ఏంటంటే ఆడవారు బంగారం ఎక్కువగా వేసుకొని వస్తూ ఉంటారు కొంతమందిని మనం చూసినట్లయితే. కానీ మనకి ఒంటి మీద ఏంటంటే బంగారం అనేది చాలా తక్కువగా ఉంటుంది, కొంతమందికి అసలు ఉండకపోవచ్చు కూడా. అప్పుడు అనుకుంటూ ఉంటారు మనకు కూడా అలా ఉంటే బాగుండు. ఎందుకంటే వాళ్ళు వేసుకున్నటువంటి బంగారాన్ని బట్టి, వారికి వెనకమాల ఉన్నటువంటి ఆస్తులను బట్టి వారికి గౌరవ మర్యాదలు అనేవి దక్కుతూ ఉంటాయి. ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసుకున్నా కూడా డబ్బుకున్నటువంటి గౌరవం మనిషికి లేదండి. కాబట్టి డబ్బున్న వారికి ఆ మర్యాదలే వేరుగా ఉంటాయి. కానీ డబ్బు లేని వారికి కాస్త పలచనగానే చూస్తూ ఉంటారు. ఎంత మంచి అనుకున్నా ఎంత చేసినా కూడా మనసులో మాత్రం అభావాలు అనేవి ప్రతి మనిషికి కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగా మనం కూడా సంపాదన పరంగా ఎదగాలి, నలుగురిలో కాస్త గౌరవ మర్యాదలుగా ఉండాలి, బంగారం కొనుగోలు చేసుకోవాలి, మనకు అదృష్ట లక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి, మనం కూడా కాస్త స్థిరాస్తులు కొనుగోలు చేసుకోవాలి, సమాజంలో గౌరవంగా ఉండాలి అని చెప్పి ప్రతి మనిషి కూడా తపన పడుతూ ఉంటారు. ఆడవారికి ఉండే బాధలు ఆడవారికి ఉంటే, మగవారికి ఉండే బాధలు మగవారికి ఉంటూ ఉంటాయన్నమాట. ఎంత చేసినా కూడా ఎదగలేకపోతున్నామని అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావాలి. మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ నెరవేరటానికి ఈ రోజున ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఈ tholiekadasi రోజున ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. చక్కగా ఈ పరిహారం అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. మందార చెట్టు మనకేంటంటే మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితే ప్రతి ఇంటి దగ్గర కూడా ఉండేది, ఇంటింటికి మందార చెట్టు ఉండేది. పల్లెటూరుల్లో మనం ఎక్కువగా చూస్తూ ఉండేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు సిటీస్లో ఏంటంటే కరువైపోయినాయి అన్నమాట. ఇప్పటికి కూడా కొన్ని చోట్ల ఇళ్ళ దగ్గర పెంచుకుంటూ ఉంటారు మందార చెట్టు. ఇప్పుడు కుండీల్లో కూడా ప్రత్యేకంగా పెంచుకుంటూ ఉంటున్నారనమాట. ఎందుకంటే నేల స్థలాలు అనేవి అందుబాటులో లేకనమాట. అలా మీకు కుదిరితే కుండీలోనైనా పెంచుకునే ప్రయత్నం చేయండి. కానీ మందార చెట్టును మీ ఇంట్లో పెంచుకోవటం వలన ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందన్నమాట. మందార మొక్క ఏంటంటే మనకు దేవతా వృక్షము. మందార చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట. ఆ దేవతల యొక్క అనుగ్రహం అనేది ఆ ఇంటి మీద, ఆ ఇంట్లో ఉన్నటువంటి మనుషుల మీద ఉంటుంది.
మందార చెట్టు ఉన్న ఇంట్లో సిరి సంపదలు బాగా కలిసి వస్తాయి అన్నమాట. లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. మందార పూలతో పూజ చేసినా, మనం మందార చెట్టును తాకినా కూడా మనకున్నటువంటి దోషాలు పాపాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే మందార చెట్టు మనకు బంగారంతో సమానమండి. భూమి మీద మొలిచినటువంటి ఒక బంగారపు వృక్షంలాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంత శక్తివంతంగా ఈ మందార చెట్టు యొక్క శక్తులు అనేవి మనం మాటల్లో చెప్పటానికి సరిపోవన్నమాట. చక్కగా ఈ రోజున మీరు మందార పుష్పాలతోటి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తొలి ఏకాదశి రోజున పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట ఆర్థికంగా. చాలామంది కూడా తల జుట్టు పెరుగుదల ఉండట్లేదు, జుట్టు ఊడిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా మందార ఆకులను చక్కగా పేస్ట్ లాగా చేసేసి మీ జుట్టుకు పట్టించి ఒక గంట సేపు ఆగి తర్వాత తలస్నానం చేసినట్లయితే మీకు జుట్టు పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. చుండ్రు సమస్యలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక మీకు సంపాదన పరంగా, పరిహార పరంగా చూసుకుంటే డబ్బు పరంగా అప్పులు ఏదన్నా ఉన్నా అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఇలా బంగారం కానీ భూములు కానీ కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఉంటాయి. ఇలాంటి మూసుకుపోయినటువంటి దారులన్నింటినీ కూడా ఈ మందార ఆకుతో పరిహారం అనేది చాలా బాగా సిద్ధించేలా చేస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి సమస్యలు, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనిషి మనిషికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుందండి. అది యొక్క వారి యొక్క అంటే ఎలాంటివన్నీ కూడా విన్నప్పుడు వారికి సంబంధించినటువంటి సమస్య చెప్పుకుంటారు కాబట్టి అన్ని రకాలుగా చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అన్ని రకాలైనటువంటి సమస్యలను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో అసలు మనశ్శాంతి లేకపోవటము, ఏదో సమస్యలు, ఏదో చెప్పుకోలేని బాధలు, ఇలాంటివి ఏంటంటే మానసికంగా కూడా కొంతమంది స్థితిగతి అనేది సరిగ్గా ఉండదనమాట. అలాంటివి తొలగించుకోవటానికి ముఖ్యంగా ఇంటికి పరంగా ఏదన్నా వాస్తు దోషాలు ఉంటాయి. వాస్తు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా మీరు మందార మొక్కని ఇంట్లో పెంచుకున్నట్లయితే మీకు వాస్తు దోషాలు కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇట్లా మనం అన్ని రకాలుగా చూసుకున్నా కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఈ తొలి ఏకాదశిని ఏంటంటే శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశినే ఈ తొలి ఏకాదశి అంటారనమాట. అలాగే ఈ రోజున మనకేంటంటే పండుగలకు ఆది పండుగగా చెప్పుకుంటూ ఉంటారు. ఏది? ఈ తొలి ఏకాదశి పండుగను. ఈ తొలి ఏకాదశి పండుగలో మనం ముఖ్యంగా పేల పిండి అంటే పేలాల పిండిని ఎక్కువగా నైవేద్యంగా పెట్టుకుని తింటూ ఉంటారనమాట. ఈ పండుగలో స్పెషల్ మనకు పేలాల పిండే. ఆదివారంతో కూడా కూడుకొని రావటం వలన ఇంటి పరంగా కూడా అందరూ ఒక చోట ఉండటం, కలిసి రావటం, పిల్లలు పెద్దలు సంతోషంగా గడపటానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసుకోవటం, కుంకుమ బొట్లు పెట్టుకోవటం, గుమ్మం బయట కూడా చక్కగా ముగ్గులు వేసుకోవటం, పసుపు కుంకుమలు చల్లుకోవటము, చక్కగా ఇంట్లో వారందరూ కూడా తలస్నానం చేయటము, ఇలాంటివన్నీ చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట.
ఈ రోజున ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మనకి విష్ణుమూర్తికి పసుపు రంగు బట్టలు అంటే చాలా ఇష్టం కాబట్టి పసుపు రంగు బట్టలు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ పరిహారం మీరు ఉదయం చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. ఇంకా సాయంత్రం చేసుకోవటం వలన మీ యొక్క ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. అయితే మీకు ఈ మందార చెట్టుకు మనకు సంబంధించి తాకి ఆ చెట్టుకి ఏంటంటే చెంబుడు నీళ్లను పోసి సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఆకును కోసుకోవాలన్నమాట. మందార ఆకు అనేది మనకి ఈ పరిహారానికి కావాల్సి అనేది ఉంటుందన్నమాట. అయితే మరి ఈ ఆకును ఎప్పుడు కోయాలి మనం సాయంత్రం పరిహారం చేసుకుంటే? ఆకును ఏంటంటే 7 గంటలు అలా దాటిన తర్వాత మందార ఆకును సాయంత్రం పూట కొయ్యకూడదు. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఆకును కోసుకోవాలనుకుంటే 5 గంటల కల్లా ఆకును కోసేసుకొని మీరు పరిహారం కావాలంటే సాయంత్రం కొంచెం చీకటి పడ్డాక చేసుకోండి. కానీ 5 గంటల వరకు, 5-6 గంటల వరకు, 6 గంటల లోపు వరకు మాత్రమే మీరు మందార ఆకును కోసుకోవాలి. తర్వాత 6 దాటిన తర్వాత మాత్రం మీరు చెట్టు మీద చెయ్యి వేయొద్దు సాయంత్రం పూట. మీరు ఉదయమైనా చేసుకోండి, సాయంత్రం చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. కానీ 6 గంటల లోపు మాత్రమే ఈ మందార ఆకును కొయ్యాల్సి ఉంటుందన్నమాట. 6 దాటిన తర్వాత చెట్టు మీద చెయ్యి వేయొద్దు. చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఉతికిన బట్టలు ధరించి చెట్టుకి ఏంటంటే మీరు సాయంత్రం 6 గంటల లోపే ఒక చెంబుడు నీటిని సమర్పించి చెట్టును తాకి మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకొని ఈ మందారాకును కొయ్యాల్సి ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క చిన్న నియమం పాటిస్తే చాలు, ఇక మీ పరిహారానికి 100కి 100% రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే నియమాలు తప్పనిసరి. అలాగే ఈ మందారాకును మనకి ఆయుర్వేద పరంగా కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మందార పూలతో టీ కూడా అంటే కషాయంలాగా కాసుకొని కూడా తాగుతూ ఉంటారనమాట. ఇలాగా చాలా రకాలుగా మనకు ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా అన్ని రకాలుగా ఉపయోగాలు అయితే మనకి ఈ మందార చెట్టు ద్వారాగా దొరుకుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ దేవతా వృక్షమైనటువంటి మందార ఆకుతో ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. దేవతలకు అంకితం చేయబడినటువంటి పరిహారం ఈ పరిహారం. కాబట్టి సాయంత్రం 6 లోపు చక్కగా మందార ఆకును కోసుకొని ఈ పరిహారం చేసుకోండి. ముందుగా చెప్పినట్టుగా చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి, నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం తినకూడదు, ఈరోజు గోళ్ళు కత్తిరించకూడదు, తలకు నూనె రాసుకోకూడదు. నియమ నిష్టలు అనేవి తప్పనిసరి అండి. అలా చేసినప్పుడు మాత్రమే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకోండి. మీరు నియమ నిష్టలు ఆచరించకుండా పరిహారం చేసి మాకు ఫలితం కావాలి అంటే మాత్రం రాదనమాట. ఎందుకంటే దైవానికి చేసేటటువంటి పరిహారాలకు నియమాలే తప్పనిసరిగా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి చక్కగా చేయాలి. మనకి ఈ tholiekadasi పండుగ దగ్గర నుంచే పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. మనకి ఇది తొలి పండుగగా కూడా చెప్తూ ఉంటారనమాట. ఇప్పటి నుంచి ఏంటంటే వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, శ్రావణ పౌర్ణమి ఇవన్నీ కూడా మొదలవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనకి ఈ పండుగ ఏంటంటే అన్ని పండుగలను కూడా వెంట తీసుకొని వస్తుందన్నమాట. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తం 2 ఏకాదశులు వస్తూ ఉంటాయన్నమాట.
మనకి ఈ రోజు నుంచి ఏంటంటే శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపానుపుపై శయనిస్తాడు. 4 నెలల పాటు కూడా విష్ణువు ఏంటంటే గాఢ నిద్రలో ఉంటాడనమాట. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారనమాట. ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉన్నటువంటి సూర్యుడు దక్షిణ దిశగా వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. కాబట్టి దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి చక్కగా మందార చెట్టు, మందార పుష్పాలతో కూడా ఈరోజు పూజ చేసే ప్రయత్నం చేయండి. అలా చేసేసి ఇక ఈ మందార ఆకు మనకు కావాలి. మందార ఆకుకి ఏంటంటే అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మందార పుష్పాలు, మందార మొగ్గలు, మందార ఆకులు ఇలా అన్నీ కూడా శక్తివంతంగా ఉంటాయన్నమాట. అన్నీ పూజనీయమైనవి, దైవానికి నివేదన చేయబడినవి. ఇలా మనకేంటంటే ఒకే ఒక్క మందార ఆకును తీసుకోండి. ఆకును తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఓంకారం గుర్తు ఉంటుంది కదండి, ఓంకారం గుర్తును మనం ఇక్కడ చూపించినట్లుగా ఆకు మీద వెయ్యాలన్నమాట. ఓంకారము మన ఇంట్లో పూజా గదిలో కూడా ఓంకారం గుర్తు వేసుకోవటం వలన మనకు బాగా కలిసి రావటానికి, సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే దైవానికి సంబంధించినటువంటి గుర్తు, పరమేశ్వరుడికి సంబంధించినటువంటి గుర్తు. కాబట్టి ఓం అనే మాటకు ఎంతో శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓం అనేటటువంటి గుర్తుల్ని చాలామంది వేసుకుంటూ ఉంటారు. ఇలా మీరు కొంచెం కుంకుమని పేస్ట్ లాగా చేసేసి ఆ ఆకు మీద మీరు ఇట్లా చక్కగా ఓం అనేటటువంటి గుర్తును వేసేసి దాని మీద ఒక చిన్న బెల్లం ముక్కను, దానితో పాటుగా కొన్ని గోధుమలను పెట్టేసేసి మీరు ఈ ఆకు మీద మీకు మీ ఇంటి పిట్టగోడ మీద కానివ్వండి, లేదా మేడ ఉంటే డాబా మీద కానివ్వండి, లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే ఈ ఆకును పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటి అని అంటే ఈ బెల్లం కోసం మీరు చూసినట్లయితే నిదానంగా చీమలు రావటం మొదలవుతూ ఉంటాయి అన్నమాట. చీమలు వచ్చి ఆ బెల్లాన్ని తింటాయి. అలా తింటే ఎంత మంచిదో తెలుసా అండి. చీమలంటే ఇక్కడ చీమల్లాగా చూడమాకండి, నల్ల చీమలు ధనానికి గుర్తు అన్నమాట. ఈ చీమలు ఏ చీమలు వచ్చినా సరే ఆ తీపి కోసం వెతుక్కుంటూ వస్తాయి అన్నమాట. అంటే ఆ మోగజీవుల రూపంలో దైవం మీ ఇంటికి వస్తుంది. కనిపించే ప్రత్యక్ష దైవాలన్నమాట మోగజీవులు. కాబట్టి ఈ రోజున ఆ బెల్లం తిని అవి నోటిని తీపి చేసుకొని సంతోషిస్తాయన్నమాట. వాటి మనసు అనేది తృప్తి పడుతుంది. ఆ తృప్తే మీకు దీవెనలుగా మారుతుంది. మీ యొక్క సమస్యలను, దోషాలను, కష్టాలను తీసేస్తుందన్నమాట. ఆ గోధుమ గింజల కోసం పక్షులు వస్తాయి. ఆ పక్షులు గోధుమ గింజలను ఆహారంగా స్వీకరిస్తాయి అన్నమాట. అవి తిన్నప్పుడు ఎంత తృప్తిగా ఉంటే ఇవి అవేనండి మీకు దీవెనలు. ఇవి మోగజీవులతో చూడకూడదు, మనం దైవంతో సమానంగా చూడాలన్నమాట. ఎందుకంటే మనం ఇంట్లో ఎన్ని పూజలు పలహారాలు చేసినా నిజంగా దైవం స్వీకరిస్తారో లేదో తెలియదు, కానీ ఇవి మాత్రం స్వీకరిస్తాయన్నమాట. కాబట్టి మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఇంటికి అలా ఏమి రావు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఇట్లా ఈ ఆకు మీద ఇవన్నీ పెట్టేసేసి దేవాలయం ప్రాంగణంలో వదిలేసి రండి. అలా చేసినా కూడా మీకు పుణ్యం వస్తుంది, అక్కడైనా తింటాయి అన్నమాట. మీకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటుగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట.
చాలా శక్తివంతమైంది ఈ పరిహారం. కాబట్టి చక్కగా ఈ రోజున సింపుల్గా ఇలా చేసేసేయండి. మీకున్నటువంటి ప్రతి సమస్య అనేది తొలగిపోయి మీరు బంగారం కొనుక్కుంటారు, భూములు కొనుక్కుంటారు, సంపాదన పరంగా మంచిగా ఎదిగి ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. మీకు చెట్టు లేకపోయినా పక్కనింట్లో చెట్టు ఆకైనా మీరు కోసుకొచ్చుకోండి. ఎలా చేసినా పర్వాలేదు, మీకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. చక్కగా నియమనిష్టలతో చేయండి. ఇది ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీకు కుదిరితే ఒక చిన్న గిన్నెలో నీటిని కూడా పోసి అక్కడ పెట్టేసేసిరండి. అలా చేయటం వల్ల ఏంటంటే వాటికి మనకులాగా ఆకలి దప్పికలు ఇవన్నీ ఉంటాయండి. మూగజీవులకు ఆహారంగా ఏమన్నా పెట్టడం వలన అసలు ఆ పుణ్యం అనేది చెప్పగలిగేది కాదండి. దైవం యొక్క రూపాలన్నమాట. కల్లా కపటం, కుచితం, కుళ్ళు, ఈర్ష్యలు మనుషుల్లో ఉంటాయి, కానీ ఇలాంటి మూగజీవుల్లో ఉండదు. వాటిట్లో దైవత్వం ఉంటుంది. కాబట్టి వాటి యొక్క దీవెనలే నిజంగా మనకు కావాలి. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం చేసి చూడండి. మీ అదృష్టాన్ని మీరే చూసుకొని ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి మందార చెట్టు కనబడితే ఏం చేయాలి ఏంటి అనేది. అలాగే తప్పకుండా ఇంట్లో దీపారాధన చేయటం మర్చిపోవద్దు. పేలాల పిండిని తినటం కూడా మర్చిపోవద్దు. చక్కగా ఇలా చేసేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అందరికీ పేరు పేరును చొప్పున తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నామండి. చక్కగా అందరూ ఈ పండుగ దగ్గర నుంచి చక్కగా సంతోషంగా ఉండి మీ జీవితంలో మంచిగా ఎదగాలని చెప్పి ఆ లక్ష్మీనారాయణుల తరపున మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.